హాయ్ అండి, welcome to STV. చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ గురించి డౌట్స్ అలాగే అడుగుతున్నారు కదా, దానికి సంబంధించి అలాగే ఇల్లు ఎవరికి వస్తుంది రాదు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి అప్లికేషన్ అనమాట, ములుగు డిస్టిక్. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి అప్లికేషన్ స్టాటస్ అయితే చూపెడుతుంది. టైప్ వచ్చేసి లీస్ట్ 1 అనమాట. ఇక్కడ రిమార్క్లో వచ్చేసి నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్ అని చెప్పి చూపిస్తుంది. వచ్చేసి వీరికి ఆల్రెడీ ఎంపీడీఓ గారు అయితే అప్రూవల్ చేశారు, కలెక్టర్ దగ్గర అయితే పెండింగ్లో ఉందన్నమాట. ఇట్లా ఎవరికైతే పెండింగ్ ఉందో వీళ్ళకు వచ్చే అంటే ఏదైతే సెకండ్ విడత ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ ఉంటుందో అప్పుడైతే కలెక్టర్ గారు అప్రూవల్ చేసి వాళ్ళ పేరు మీద మంజూరు పత్రాలు అనేది పంపిణీ చేస్తారనమాట. చాలామంది ఈ ఎంపీడీఓ అప్రూవల్ కొట్టిన తర్వాత పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని చూపెడుతుంది. చాలామంది టెన్షన్ పడుతున్నారు, అన్న మాకు ఎంపీడీఓ అప్రూవల్ చేసినా కూడా మాకు ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియట్లేదు, ఎవరు చెప్పట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదా. మీరు అందరూ మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. సెకండ్ విడతకు సంబంధించి ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ కార్యక్రమం ఉంటుందో 100% ఇప్పుడు ఈ కలెక్టర్ పెండింగ్ ఎవరికైతే చూపిస్తుందో వాళ్ళకైతే 100% కలెక్టర్ గారు అప్రూవల్ కొడతారు. తర్వాత పెండింగ్ ఫర్ ప్రొసీడింగ్స్ అని వస్తుంది. తర్వాత ఈ ప్రొసీడింగ్స్ అయిపోయిన తర్వాత పెండింగ్ ఫర్ మార్కౌట్ అని చెప్పేసి వస్తుంది అనమాట. అట్లా రకాల అంటే స్టేజెస్ అనేది దాటుకుంటూ వెళ్ళిపోతుంది కాబట్టి మీకు చేంజెస్ అనేది అవుతుంటాయి. దాని గురించి మీరు ఏం టెన్షన్ అవసరం లేదు, మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. అయితే వీళ్ళకి పూర్తిగా దీని గురించి నేను స్టడీ చేయడం జరిగింది. ఇట్లాంటి చాలా అప్లికేషన్ కూడా మీకు ప్రీవియస్ నేను చాలా వరకు చూపెట్టాను నేను. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఏదైతే ఆర్సీసీ హౌస్ అని కానీ 2 BHK కానీ ఇలాంటివి ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి మీరు ఫస్ట్. ఇలాంటివి ఉన్న వాళ్ళకైతే L3లో పెట్టడం జరిగింది, వాళ్ళకైతే ఎలాంటి ఇల్లు అయితే రాదు. ఇప్పుడు లీస్ట్ 1లో ఎవరికైతే ఇట్లా నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్ అలాగే ఇంటెల్ లీస్ట్ 1 టైప్ లీస్ట్ 1 ఉంటే మాత్రం 100కు 100% ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాత్రం 100% ఈ విడత కాకపోయినా నెక్స్ట్ విడత, నెక్స్ట్ కాకపోయినా మళ్ళీ వచ్చే విడత అయితే మీకు ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ అవుతాయి 100%. ఇది నాకు పూర్తి సమాచారంతో వీడియో చేస్తున్నాను, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఇక లీస్ట్ 2 గురించి కూడా మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అది వచ్చిన తర్వాత పూర్తి సమాచారంతో ఒక వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching STV.